ఈ rhumatoidarthritis రావడానికి గల కారణాలు మన ఆయుర్వేద పరంగా చూసుకున్నట్లయితే ఇది జన్యుపరంగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇతర ఆటో ఇమ్యూన్ కండిషన్, థైరాయిడ్ కానీ డయాబెటీస్ ఉన్న వారిలో కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే పాలు, పెరుగు, తీపి పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే మినుములు మరియు మినుము సంబంధిత పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే ఫ్లోర్ ప్రొడక్ట్స్ ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే దుంపలు ఎక్కువగా తీసుకుంటారు అంటే ఆలుగడ్డ కానీ ఈ బీట్రూట్ లాంటివి కానీ, ఎవరైతే గురుహారం ఎక్కువ తీసుకుంటారు అంటే శరీరానికి కష్టంగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే అభిషంధికర ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకుంటారు అంటే స్నిగ్ధత్వాన్ని పెంచి శరీరం లోపల ఛానల్స్ని బ్లాక్ చేసే ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే తిన్న వెంటనే పగలు పడుకోవటం చేస్తారు, ఎవరైతే తిన్న వెంటనే వ్యాయామం అధికంగా చేస్తారు, ఎవరైతే కనీస వ్యాయామం లేకుండా నిశ్చలంగా అలానే కూర్చుంటారు, ఎవరైతే రాత్రులు ఎక్కువగా మేల్కొంటారు, ఎవరైతే యూరిన్ మోషన్ లాంటివి వచ్చినా కూడా వెళ్లకుండా ఆపుకోవడం చేస్తారు, ఎవరైతే ఎక్కువ ఆలోచించి ఆలోచన చేస్తారో, అదేవిధంగా మానసిక ఆందోళన, ఒత్తిడి, ఈ పై కారణాల వలన అగ్ని అనేది దుష్టి చెంది ఆమం అనేది ఉత్పత్తి అవుతుంది. ఈ ఆమం అనేది ఒక టాక్సిక్ సబ్స్టెన్స్. ఈ ఆమదోషం ఏదైతే ఉంటుందో ఇది ప్రకోపించిన దుష్టి చెందిన వాతంతో కలిసి బాడీ మొత్తం సర్క్యులేట్ అయ్యి చివరిగా కఫస్థానాలు అంటే జాయింట్స్లో సెటిల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఫలితంగా మనకి rhumatoidarthritis, ఈ ఆమవాతం ఏదైతే ఉంటుందో ఇది రావడం అనేది జరుగుతుంది.